భరించలేని మెడ నొప్పితో బాధపడే వాళ్ళు చేసే పెద్ద తప్పేంటో మీకు తెలుసా? మొదట మెడ నొప్పి వస్తుంది. దాని తర్వాత ఎంఆర్ఐ తీసుకుంటారు. ఎంఆర్ఐలో డిస్క్ బల్జ్ లేదంటే డిస్క్ అరుగుదల అని చెప్పి చూపిస్తుంది. దీని వల్లే మెడ నొప్పి అని చెప్పి ఫిక్స్ అయిపోతారు. అలా కానే కాదు. ఎందుకంటే నొప్పి లేని వాళ్ళు కూడా ఎంఆర్ఐలో డిస్క్ బల్జ్ అని చెప్పి చూపిస్తుంది. మరి మీ మెడ నొప్పి డిస్క్ బల్జ్ వల్ల కాదా అని ఎలా తెలుసుకోవచ్చు అంటే ఇంటి నుంచే తెలుసుకోవచ్చు, కూర్చున్న చోట నుంచి ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఈ మూడు టెస్టులు చేసి.
మొదటి టెస్ట్ చేయడానికి మెడని నొప్పుండే పక్కే వంచి చెయ్యిని తీసుకొని చెవు దగ్గర పెట్టుకోవాలి. ఇప్పుడు గనక మీకు నొప్పి తగ్గినట్టయితే మీకు డిస్క్ బల్జ్ ఉండే అవకాశం ఉన్నట్టే. రెండో టెస్ట్కి పక్క చేతితో నొప్పుండే చెయ్యిని పట్టుకొని నేను ఒత్తినట్టే మూడు నాలుగు సార్లు వత్తండి. నొప్పి వచ్చిందా? ఇది నరాలు ఒత్తిడి వల్ల రావచ్చు. ఈ మూడో టెస్ట్ చేయడానికి చెయ్యిని పక్కకి జాపి హస్తాన్ని కిందకి వంచి తలని పక్కకి వంచి బాబోయ్ నొప్పి అని అనిపించినట్టయితే మీకు ఈ టెస్ట్ పాజిటివ్ అంతే.
ఈ మూడు టెస్టులు కనుక మీకు పాజిటివ్ అయిందంటే మీకు డిస్క్ బల్జ్ ఉండే అవకాశాలు చాలా ఉన్నాయి. మరి మీరేం చేయొచ్చు? కింద డిస్క్ అని కామెంట్ చేయండి, మా టీం మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారు.